హన్మకొండ జిల్లా దామెర మండలంలోని ల్యాదేళ్ళ సింగరాజుపల్లి గ్రామంలో కాంగ్రెస్ పార్టీ బూత్ కమిటీ నాయకుల కార్యకర్తల సమావేశం. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా పరకాల నియోజకవర్గ ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి హాజరై మాట్లాడుతూ వరంగల్ పార్లమెంట్ కాంగ్రెస్ అభ్యర్థి కడియం కావ్యను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కార్యకర్తలను ఉద్దేశించి మాట్లాడారు. ఈ కార్యక్రమంలో పరకాల నియోజకవర్గంలోని పలు మండలాలు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మనను మనము నష్టపుచ్చుకున్న వాళ్ళమైతామని తెలియజేసుకుంటూ కడియం కావ్య గారి చెయ్యి గుర్తుకే, అందరు చెయ్యిలున్నోళ్ళు లేపండి, చెయ్యి లేని వాళ్ళు నేనేం చేయలేను. కడియం కావ్య గారి చెయ్యి గుర్తుకే, చెయ్యిలున్న వాళ్ళు అందరు లేపాలి. కడియం కావ్య గారి చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే, చెయ్యి గుర్తుకే. నా నమస్కారాలు. ఇవన్నీ ఇంటింటికి ఇవ్వండి. ఇక.